ఆంధ్రప్రదేశ్ భౌగోళిక చరిత్ర. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అప్పట్లో రాజధాని వచ్చేసరికి కర్నూలు. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. రాజధాని వచ్చేసరికి హైదరాబాద్. మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం ఏది అని అంటే కనుక మనల్ని ఆంధ్రప్రదేశ్ అని చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఎప్పుడు? 1953 అక్టోబర్ 1న. అదే ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది ఎప్పుడు అంటే 1956 నవంబర్ 1న. మన తర్వాత 2014 జూన్ 2న 29వ రాష్ట్రంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయి నూతన రాష్ట్రంగా ఏర్పడింది. మనకి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది అంటే 2014 జూన్ 2న ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ఉనికి. ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికి ఉత్తర అక్షాంశాల పరంగా చూస్తే 12.44 నుండి 22 డిగ్రీల వరకు ఉంది. తూర్పు రేఖాంశాలు వచ్చేసరికి 77 డిగ్రీలు నుండి 84.44 డిగ్రీలు 40 సెల్సియస్ వీటి మధ్య ఆంధ్రప్రదేశ్ విస్తరించి ఉంది. రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు చూస్తే కనుక, భౌగోళికంగా రాష్ట్ర పరిస్థితులు చూస్తే కనుక నూతన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు 1,60,205 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంది. ప్రస్తుతం దీని విస్తీర్ణం వచ్చేసరికి 1,60,970 చదరపు కిలోమీటర్లు ఉంది. ఖమ్మంలో 7 మండలాలు ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో విలీనమైన తర్వాత విస్తీర్ణం పెరిగింది. దేశ భూభాగంలో ఆంధ్ర భూభాగం వచ్చేసరికి మొత్తం దేశంలో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 4.86% ఉంది. విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ 8వ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాలు వచ్చేసరికి 13 జిల్లాలు. 13 జిల్లాలలో కోస్తా 9, రాయలసీమ 4. పెద్ద జిల్లా వచ్చేసరికి అనంతపురం జిల్లా. అదే చిన్న జిల్లా వచ్చేసరికి శ్రీకాకుళం జిల్లా. కోస్తా వైశాల్యం ప్రకారంగా చూస్తే కోస్తాలో పెద్ద జిల్లా వచ్చేసరికి ప్రకాశం డిస్టిక్, చిన్న జిల్లా వచ్చేసరికి శ్రీకాకుళం డిస్టిక్. కోస్తాలో ఎక్కువగా మండలాలు ఉన్నది తూర్పుగోదావరి జిల్లా, తక్కువ మండలాలు ఉన్నది విజయనగరం జిల్లా. రాయలసీమ వైశాల్యం పరంగా చూస్తే కనుక పెద్ద జిల్లా వచ్చేసరికి అనంతపురం జిల్లా, చిన్న జిల్లా వచ్చేసరికి చిత్తూరు జిల్లా. ఎక్కువ మండలాలు ఉన్నాయి చిత్తూరులో, తక్కువ మండలాలు ఉన్నది కడప.
ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం. ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం ఎట్లా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ని సహజ మండలాలుగా విభజించారు. అవి ఒకటి తీర మైదానం, తూర్పు కనుమల పీఠభూమి, దక్కన్ పీఠభూమి. తీర మైదానం. తీర మైదానం చూస్తే ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలకు బంగాళాఖాతం తీరరేఖను మధ్య ఉన్న విశాల మైదానాన్ని ప్రాంతాన్ని తీర మైదానం అంటారు. మన ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు వచ్చేసరికి 947. అయితే దేశంలో రెండవ అతి పొడవైన తీరరేఖ ఏది అని అంటే మన ఆంధ్రప్రదేశ్. పొడవైన తీరరేఖ గల జిల్లా వచ్చేసరికి శ్రీకాకుళం. తక్కువ తీరరేఖ గల జిల్లా వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద నీటి సరస్సు ఎక్కడ ఉన్నది అంటే కొల్లేరు సరస్సు. ఇది ఎక్కడ ఉంది మనకి? పశ్చిమ గోదావరి జిల్లాలో. ఈ సరస్సులో కలిపే నదులు వచ్చేసరికి తమ్మిలేరు, బుడ్డమేరు, రామిలేరు, గుండేరు. తూర్పు కనుమల. తూర్పు కనుమలు వచ్చేసరికి దక్కన్ పీఠభూమికి తూర్పుగా, తీర మైదానంకు పశ్చిమంగా, ఆంధ్రప్రదేశ్కు ఉత్తర దక్షిణ దిశల్లో తూర్పు కనుమలు విస్తరించి ఉన్నాయి. ఉత్తరంగా ఉన్న తూర్పు కనుమలు తూర్పు శ్రేణులను, దక్షిణంగా ఉన్న తూర్పు కనుమలను కడపటి శ్రేణులను అంటారు. ఉత్తరంగా ఉన్న తూర్పు కనుమలనేమో తూర్పు శ్రేణులని, దక్షిణంగా ఉన్న తూర్పు కనుమలనేమో కడపటి శ్రేణులని అంటారు. తూర్పు కనుమలను చార్నోకైట్ అని కాండోలైట్ శిలలలో ఉంది. తూర్పు కనుమలు ఎత్తైన శిఖరం వచ్చేసరికి జిదగాడ. ఇది విశాఖపట్నంలో 1690 మీటర్లు ఉంది. మహేంద్రగిరి గంజాం 150 కిలోమీటర్లు ఉంది. తూర్పు కనుమలు వివిధ ప్రాంతాలతో వివిధ పేర్లతో పిలుస్తారు. అది గోదావరి జిల్లాలో చూస్తే కనుక పాపికొండలు, ధూమకొండలు అంటారు. గోదావరి జిల్లాలో వచ్చేసరికి పాపికొండలు, ధూమకొండలు. గుంటూరు జిల్లాలో వచ్చేసరికి నాగార్జునకొండ, వినుకొండ, కోటప్పకొండ. కృష్ణా జిల్లాలో వచ్చేసరికి మొగల్రాజపురం కొండలు, కొండపల్లి కొండలు. విశాఖపట్నంలో వచ్చేసరికి ఎర్రాడ కొండలు, డాల్ఫిన్ నోస్ కొండలు ఉంటాయి. నెల్లూరులో వెలికొండలు, కర్నూలులో నల్లమండ కొండలు, కడపలో ఎర్రమల కొండలు, చిత్తూరులో శేషాచలం కొండలు, చిత్తూరులో హార్లీ హిల్స్, ఏనుగుల నల్లమల్ల కొండలు. అనంతపురంలో వచ్చేసరికి మడకశిర కొండలు, పెనుకొండలు, సాందూరు పర్వతాలు. తూర్పు కనుమలో ఉన్న వేసవి విడిది వచ్చేసరికి హార్స్లీ హిల్స్, చిత్తూరులో ఉంది ఇది.
పీఠభూమి. మనకి ఉన్న పీఠభూముల్లో ఆంధ్రప్రదేశ్లో పీఠభూమి ఎక్కువ భాగం రాయలసీమలోనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో పీఠభూమి ఎక్కువ భాగం ఎక్కడుంది? రాయలసీమలో ఉంది. దక్కన్ పీఠభూమి గుంటలు, వాగులు, కొండలతో ఏర్పడింది. ఈ పీఠభూమి ఆర్కియన్, గ్రానైట్, క్వార్ట్జ్ శిలలతో ఏర్పడింది. పీఠభూమి వివిధ ప్రాంతాల్లో ఉన్న శిలలు. రాజమండ్రి శిలలు. రాజమండ్రి శిలల్లో వచ్చేసరికి మనకి పెట్రోలు, సహజ వాయువుకు ప్రసిద్ధి. కర్నూలు. కర్నూలులో వచ్చేసరికి ఇసుకరాయి, సున్నపురాయి, షేల్స్ ఉన్నాయి. ఇందులోని లోహ ఖనిజాలు ఉండవు. కడప శిలలు. వికోసీకరణ కారకాల వలన ఈ కడప శిలలు ఏర్పడ్డాయి. ఇవి దార్వార్ శిలలు అవశేషాలు. ఇవి ఆస్బెస్టన్, మైకా, సున్నపురాయి ప్రసిద్ధి. దార్వాల్ శిలలు. ఇవి ముఖ్యంగా బంగారం, అభ్రకంకు ప్రసిద్ధి. ఈ దార్వాల్ శిలలు ఎక్కడ ఉన్నాయి? కడప శిలలు ఈ దార్వార్ శిలలు అవశేషాలు. అయితే కర్ణాటకలోని దార్వార్ ప్రాంతం నుండి చిత్తూరు సరిహద్దు వరకు విస్తరించి ఉన్నాయి. దక్కన్ నాపలు. మొసోజోయిస్ యుగ చివరి కాలంలో క్రిటేషియన్ కాలం భారత ద్వీపకల్ప ప్రాంతంలో భూమి పటలంలోని రంధ్రాల గుండా లావా బయటకు రావడం వలన ఈ దక్కన్ ప్రాంతాలు ఏర్పడ్డాయి. ఇక్కడ బాస్టల్ శిలలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు వచ్చేసరికి 974 కిలోమీటర్లు కదా. రెండవ అతిపెద్ద తీరరేఖ ఆంధ్రప్రదేశ్లో కలిగి ఉంది. దేశ తీరరేఖ పొడవులో రాష్ట్ర రేఖ పొడవు 13%. అధిక తీరరేఖ గల జిల్లా శ్రీకాకుళం. అత్యల్ప తీరరేఖ కలిగింది పశ్చిమ గోదావరి జిల్లా. ఆంధ్రప్రదేశ్ జనాభా ప్రకారం 2011 ప్రకారం చూస్తే కనుక 4,95,77,103 ఉంది. పురుషుల ప్రకారంగా చూస్తే 2.48 కోట్లు, స్త్రీల ప్రకారంగా చూస్తే 2.47 కోట్లు. స్త్రీల కన్నా పురుషులే 1 కోటి ఎక్స్ట్రా ఉన్నారు. దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ జనాభా శాతం 4.09%. దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ స్థానం 10వ స్థానం. 2001 నుంచి 2011కు మధ్య ఆంధ్ర జనాభా వృద్ధి 9.21%. ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత 304. అధిక జనాభా గల జిల్లా తూర్పుగోదావరి జిల్లా. అల్ప జనాభా గల జిల్లా విజయనగరం జిల్లా. ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు. మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది కదా, దానికి సరిహద్దులు ఉత్తరాన ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ. ఉత్తరాన ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ. దక్షిణాన తమిళనాడు, పడమరన కర్ణాటక, తూర్పున బంగాళాఖాతం. తెలంగాణతో సరిహద్దులు పంచుకునే జిల్లాలు వచ్చేసరికి 6. అవి 1 తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా, కర్నూలు, ప్రకాశం. తెలంగాణతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు ఎన్ని? 6. అవి 1 తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు, కృష్ణా, కర్నూలు, ప్రకాశం. కర్ణాటక సరిహద్దులు జిల్లాలు 3. కర్ణాటకకు సరిహద్దుగా పడమరలో ఉన్న కర్ణాటక సరిహద్దు ఉంది కదా, దానికి 3 జిల్లాలతో పంచుకుంటుంది: కర్నూలు, అనంతపురం, చిత్తూరు. అదే ఒడిశా సరిహద్దు జిల్లా అయితే కనుక 4 జిల్లాలతో. ఒడిశా సరిహద్దు జిల్లాలు 4: శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా. తమిళనాడు సరిహద్దుగా 2, నెల్లూరు, చిత్తూరు. ఛత్తీస్గఢ్ సరిహద్దుగా 2, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. ఆంధ్రప్రదేశ్లో భూపరివేష్టిత జిల్లా ఏది అని అంటే కడప. ఆంధ్రప్రదేశ్లో భూపరివేష్టిత జిల్లా ఏది అని ఇవ్వచ్చు, కడప.